అని ఇట్లు ఆకాశంబు మూర్తియు ఋగ్వేదాదికంబు నిశ్వాసంబునుగా నొప్పి సర్వనియామకంబైన మహాభూతంబు పలికి ఊరకున్న నేను మస్తకంబు వంచి మ్రొక్కి తత్కరుణకు సంతోషించుచు మదంబు దిగనాటి మచ్చరంబు విడిచి కామంబు నిర్జించి క్రోధంబు వర్జించి లోహమోహంబుల వెడల నడిచి సిగ్గు విడిచి అనంతనామంబులు పఠించుచు పరమభద్రంబులైన తచ్చరిత్రంబులం చింతించుచు నిరంతర సంతుష్టుండనై కృష్ణుని బుద్ధి నిలిపి నిర్మలాంతఃకరణంబులతోడ విషయవిరక్తుండనై కాలమ్మునకు సూచుచు భూమిని తిరుగుచూ ఉండునంతం కొంతకాలమ్మునకు మెరుంగు మెరసిన తెరంగున మృత్యువు దోచినన్ పంచభూతమయమంబయ్యి కర్మస్వరూపంబైన పూర్వదేహంబు విడిచి హరికృపావశంబున శుద్ధ సత్వమయంబైన భాగవత దేహంబు సొచ్చితి. అంతన్ త్రైలోక్యంబు సంహరించి ప్రళయకాల పయోరాశి మధ్యంబున శయనించుచు నారాయణమూర్తి యందు నిదురోవ ఇచ్చగించు బ్రహ్మ నిశ్వాసంబు వెంట అతని లోపలన్ ప్రవేశించితి. అంత సహస్రయుగ పరిమితంబైన కాలంబు వసనిన లేచి లోకంబులు సృజింప ఉద్యోగించు బ్రహ్మ నిశ్వాసంబు వలన మరీచి ముఖ్యులకు మునులను నేనును జన్మించితిమి. అందు అఖండిత బ్రహ్మచర్యుండనైన ఏను మూడు లోకంబుల బహిరంతరంబులందు మహావిష్ణు అనుగ్రహంబున అడ్డంబులేక ఈశ్వరదత్తయ్యై బ్రహ్మాభివ్యంజకంబులైన సప్తస్వరంబులు తమయంతన మ్రోయుచున్న ఈ వీణాలాపనరతింజేసి నారాయణ కథాగానంబు సేయుచు చరించుచుందు. ఈ విధంగా చెప్పి విరమించిన సర్వవ్యాపి సర్వనియంత వేదమయంబైన ఆ మహాభూతానికి నేను తల వంచి మృక్కాను. భగవంతుని అనుగ్రహానికి ఆనందించాను. మదాన్ని వీడాను, మాత్సర్యాన్ని దిగనాడాను, కామాన్ని నిర్జించాను, క్రోధాన్ని వర్జించాను, లోభాన్ని మోహాన్ని పారద్రోలాను. సంకోచం లేకుండా గొంతెత్తి అనంతుని అనంతనామాలు ఉచ్చరిస్తూ పరమ పవిత్రాలైన హరిచరిత్రాలను స్మరిస్తూ నిత్య సంతుష్టుడనై వాసుదేవుని హృదయంలో పదిలపరుచుకున్నాను. ప్రశాంతమైన అంతఃకరణంతో వైరాగ్యాన్ని అవలంబించి కాలాన్ని నిరీక్షిస్తూ తిరుగుసాగాను. కొన్నాళ్లకు మెరుపు మెరిసినట్లుగా మృత్యుదేవత నా ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు నేను పంచభూతాత్మకమైన పూర్వదేహాన్ని పరిత్యజించి భగవంతుని దయవలన సత్వగుణాత్మకమైన భాగవత దేహంలో ప్రవేశించాను. తర్వాత కల్పాంతకాలంలో ఏకార్ణవ జలమధ్యంలో శ్రీమన్నారాయణుడి శయనించి ఉన్న సమయాన బ్రహ్మదేవుని నిశ్వాసంతో పాటు నేను భగవానుని ఉదరంలో ప్రవేశించాను. 1000 యుగాలు గడిచిపోయిన తరువాత లేచి లోకాలు సృష్టించబోయే బ్రహ్మదేవుని నిశ్వాసం నుంచి మరీచి మొదలైన మునులు నేను జన్మించాము. ఈ జన్మలో నేను అస్ఖలిత బ్రహ్మచారినై భగవంతుని అనుగ్రహం వల్ల త్రిలోక సంచారినై పరబ్రహ్మ ప్రతిపాదకాలైన సప్తస్వరాలు తమంత తామే మ్రోగే ఈ మహతీవీణ మీద విష్ణు కథలు గానం చేస్తూ ఇలా విహరిస్తున్నాను.
తీర్థపాదుడైన విష్ణువు ఆయన చరిత్రను నేను గానం చేస్తూ ఉంటే పేరు పెట్టి పిలిచినట్లుగా వచ్చి నా మనస్సులో కనిపించేవాడు. ఈ సంసార సముద్రంలో మునిగి కర్మలలో పడి కొట్టుకుంటూ వేదన పొందేవానికి విష్ణుని గుణవర్ణన తెప్పవంటిది. యమము, నియమము, ప్రాణాయామము, ప్రత్యాహారము మొదలైన అష్టాంగముల ద్వారా మనస్సును ఎంత కట్టుదిట్టం చేసుకున్నప్పటికీ కామము, రోషము మొదలైన వానిచే అది మాటిమాటికి రెచ్చిపోతూనే ఉంటుంది. కానీ శాంతించదు. అట్టి శాంతి వాసుదేవుని సేవ వల్లనే క్రమంగా లభిస్తుంది. మునికుల భూషణ, నా పుట్టుపూర్వోత్తరాల రహస్యమంతా నీవు కోరిన ప్రకారం నీకు వివరించి చెప్పాను అని ఈ ప్రకారంగా పరమపూజ్యుడైన బ్రహ్మమానసపుత్రుడైన నారదుడు బాదరాయణ మునీంద్రునితో పలికి వీడ్కోలందుకొని వీణను మ్రోగించుకుంటూ వెళ్ళిపోయాడు.